హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మినుము సాగు వివరాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. సో మనము మినుము పంటని ముఖ్యంగా మూడు కాలాల్లో కూడా సాగు చేస్తారు, ఖరీఫ్, అలాగే రబ్బీ, వేసవి కాలంలో. అదేవిధంగా మనము విత్తుకునే టైం చూసుకున్నట్లయితే ఖరీఫ్లో జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను లోపల విత్తుకుంటారు. అదేవిధంగా రబ్బీలో చూసుకున్నట్లయితే సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ చివరి వరకు విత్తుకుంటారు. అదేవిధంగా వేసవి కాలంలో చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నుంచి మార్చ్ పదిహేను వరకు విత్తుకుంటారు ఈ మినుముని. అలాగే మనము ఇంకొకటి ఖరీఫ్లో వరి తర్వాత మనము సాగు చేసుకున్నట్లయితే నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను వరకు విత్తుకుంటారు ఈ మినుము పంటని. సో అలాగే ఈ మినుము పంటకి కావలసిన భూమి ఎటువంటి భూమిలో సాగు చేస్తారంటే మనము తేమను పట్టుకొని ఉంచే అన్ని రకాల నేలల్లో సాగు చేయొచ్చు. అందులో ముఖ్యంగా వచ్చేసరికి మినుముని సాగు చేసే బరువైన నల్లరేగడి భూమిలో చాలా అనుకూలం అన్నమాట. అదేవిధంగా నల్లరేగడి భూమిలో మంచి పంట వస్తుంది, దిగుబడి కూడా వస్తుంది. అదేవిధంగా చౌడు మరియు మురుగునీరు నిలిచే నేలల్లో రావు అన్నమాట. సో విత్తన మోతాదు చూసుకున్నట్లయితే మనకు ఖరీఫ్, రబ్బీ అలాగే సమ్మర్లో మనకు ఆరు నుంచి ఎనిమిది కిలోల విత్తనం ఒక ఎకరానికి సరిపోతుంది. అలాగే ఇంతకుముందు చెప్పిన విధంగా ఖరీఫ్లో మనకు వరి తర్వాత ఈ మినుముని సాగు చేసుకుంటే పన్నెండు నుంచి పద్నాలుగు కిలోలు ఒక ఎకరానికి విత్తనం సరిపోతుంది. అదేవిధంగా మనము విత్తే దూరం చూసుకున్నట్లయితే ఖరీఫ్, రబ్బీలో ఒక సాళ్ళకు ఇంకొక సాళ్ళకు మధ్య దూరం ముప్పై సెంటీమీటర్ ఉండాలి. అలాగే ఒక సాళ్ళలోని ఒక మొక్కకు ఇంకొక మొక్కకు మధ్య దూరము పది సెంటీమీటర్ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ సమ్మర్లో చూసుకున్నట్లయితే ఒక వర్షకు ఇంకొక వర్షకు మధ్య దూరము ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ దూరం ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా ఒక సాల్లోని ఇంకొక మొక్కకు ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు మధ్య దూరం పది సెంటీమీటర్ ఉండేటట్టు చూసుకోవాలి.